వేడి వేడి అన్నం ఈ మునగాకు పచ్చడి వేసుకుని కొద్దిగా నెయ్యి వేసుకుని తింటుంటే ఎంత టేస్టీగా ఉంటుందంటే అన్నమంతా ఈ పచ్చడితోనే తినేస్తారు, అంత బాగుంటుంది.
అంటే
టేస్టే కాదండి, ఈ మునగాకు బంగారం కన్నా ఎక్కువైనది. మల్టీవిటమిన్ టాబ్లెట్స్ వాడుతూ ఉంటారు కదా, అవి మానేసి ఇలా మునగాకుతో పచ్చడి చేసుకుని తినండి. ఎన్నో రోగాల నుంచి మనల్ని కాపాడుతుంది. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, ధనియాలు, నాలుగు ఎండుమిర్చి వేసుకుని బాగా వేయించుకుని ఇందులోనే కొద్దిగా నువ్వులు, రెండు మూడు వెల్లుల్లి వేసుకుని ఒకసారి వేయించుకుని ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న మునగాకును కూడా వేసుకుని రెండు నిమిషాలు వేయించుకోవాలి.
వేసి
ఇది కొంచెం వేగిన తర్వాత చిన్న ముక్క కొబ్బరి ముక్క వేసుకుని కొద్దిగా చింతపండు వేసుకుని రెండు నిమిషాలు వేయించుకుని స్టవ్ ఆఫ్ చేసి చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకుని రుచికి సరిపడా ఉప్పు వేసుకుని రోటి పచ్చళ్ళ కచబచ్చగా ఇలా మిక్సీ పట్టుకోండి. మరీ మెత్తగా మిక్సీ పట్టకండి.
ఈ పచ్చడి.
ఇంగు వేసుకుని పోపు పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ మునగాకు సర్వరోగ నివారణ, తప్పకుండా ట్రై చేయండి.